నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. దాగపోయిన కాడ దయ్యాలు పట్టుకున్నట్టు అయింది కదా కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట చూస్తుంటే. మా పాలన బాగుందని పగోళ్ళ ముంగట నిరూపిద్దాం అనుకున్నారు, కానీ నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టే చేసుకుర్రు. ఫామ్ హౌస్ పాలన బాగున్నదా ప్రజాపాలన బాగున్నదా అనుకుంటా ట్విట్టర్లో ఆన్లైన్ పోల్ పెడితే ఫామ్ హౌస్ పాలనే ముద్దుగుందని మస్తు మంది ఓటేసిర్రు. ఇక అది చూపించి కారు పార్టీ సోషల్ మీడియాలు కారెడ్డాలు ఆడబట్టిర్రు.
బోడిగుండైన తలగడగా పోతే వడగండ్ల వాన కురిసిందట. కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట గట్లనే అయింది కదా. ఎక్కడేం పని లేదు ఎక్కిరి మొగుడా అని ఎక్కిరిద్దామని పోయి ఎల్లెంకల పడ్డట్టు చేసుకున్నారు. ఆన్లైన్లో ఎవరి పాలన మంచిగున్నదో అరుచుకుందామని అధికార పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఎచ్చులకు పోయి నిన్న మాపటించి ఆన్లైన్లో పోలు పెట్టిర్రు. ఫామ్ హౌస్ పాలన మంచిగున్నదా ప్రజల వద్దకు పాలన మంచిగున్నదా అని అడిగితే నెటిజన్లంతా ఫామ్ హౌస్ పాలనే మంచిగున్నది అనుకుంటా ఓట్లు గుద్దుడు గుద్దిరు. ఇక ఈ పోల్తోటి పోలేరమ్మ గుడి ముంగట పొట్టేలు దొరికినట్టు అయిపోయింది బీఆర్ఎస్ వాళ్ళకు. ఐస్ క్రీంలో గులాబ్ జామ్ వేసుకొని తిన్నట్టు ఆడుకున్నారు. ఈ పోస్ట్ స్క్రీన్ షాట్లు కొట్టి మీమ్స్ వేసి కాంగ్రెస్ వాళ్ళను ఎక్కిరిచ్చుడు పెట్టిర్రు. మందిలు ఇజ్జత్ పోయే వరకు కాంగ్రెస్ సోషల్ మీడియాలోది ధర్మ సంకట పరిస్థితిలో పడ్డట్టు అయిపోయింది పాపం. పోల్ తీస్తేనేమో మందిల నవ్వుల పాలవుతాం, తీసేయకుంటే హైకమాండ్ వాళ్ళతోటి సొట్లు తప్పాయి అని బొప్పి కట్టే పరిస్థితిలో పడ్డట్టు అయిపోయారు. ఇక ఈ లోపల కార్ పార్టీ సోషల్ మీడియా వారియర్లు ఊకుంటారు. కాంగ్రెస్ వాళ్ళ పరువును హుస్సేన్ సాగర్లా 30 మునకలు దీపిస్తూనే ఉన్నారు. దీంతో డ్యామేజ్ కంట్రోల్ కోసం రంగంలో దిగిరు కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు. ఆ సతీష్ అన్న ఏం సంగతే?
ఈ పోలు మేము కావాలని నిన్న సాయంత్రం 3 o'clock rise చేసాం.
అయ్యో ఎందుకన్నా?
ఎందుకంటే మేము ఈ లాస్ట్ 1 ఇయర్లో కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియాని ఫాలో చేస్తుంటే వీళ్ళు యూఎస్ నుంచి, దుబాయ్ నుంచి చాలా ఆపరేట్ చేస్తున్నారు.
మరి కౌంటర్గా మీరేం చేస్తుర్రన్నా?
మేము సోషల్ మీడియాలో this is real, this is fake అని పెట్టినా కానీ వాళ్ళు చేసే పనులు మానుకోవటం లేదు. సరే, వీళ్ళని వాళ్ళు చేసే గేమ్లోనే వాళ్ళని ఎక్స్పోజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ పోల్ కండక్ట్ చేశాము.
ఓహో, వాళ్ళు మార్ఫింగ్ చేస్తున్నారని కౌంటర్ ఇద్దామని ఈ పోలు పెట్టినారు, కానీ ఉల్టా మీకే కౌంటర్ తగిలింది. అయితే
లైక్కి 5 రూపాయలు, షేర్కి 10 రూపాయలు, ఇంకో రీపోస్ట్కి ఇంత, అట్లా లెక్కలు పెట్టుకొని వేరే వేరే టీంలను హైర్ చేసుకొని వేరే వేరే దేశాల్లో బాట్ యూజర్స్ని, ఫ్రీ జోన్ ఏరియాల నుంచి బాట్ యూజర్స్ని ఆపరేట్ చేస్తే ఎవరైనా చేయొచ్చు.
అయ్యో మరి ఎవరైనా చేయొచ్చు అన్నప్పుడు మీరెందుకు చేస్తలేరన్నా?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆర్గానిక్గా తమ పార్టీ కార్యకర్తలు నమ్ముకున్నది, వాళ్ళే పార్టీని నిలబెట్టేటోళ్ళు.
అవన్న ఇదైతే నిజమే. పార్టీని నిలబెట్టేటందుకు కాంగ్రెస్ లీడర్లు ఒక్కోసారి greatest wars with closest peoples అన్నట్టు గొప్ప యుద్ధాలన్నీ నానుకున్న వాళ్ళతోటే చేసుకుంటారు సొంత సొంత పార్టీ వాళ్ళే. ఇన్నారు కదా, అదంతా బీఆర్ఎస్ వాళ్ళు వేసిన ఓట్లేనట. బయటి దేశాలకించి రోబోలను పెట్టి పోలింగ్లో ఓట్లేపిచ్చిరట. అందుకే ఫామ్ హౌస్ పాలనే మంచిగున్నదని రిజల్ట్ వచ్చిందట.
కానీ ఈ ఆన్లైన్ ఓట్లు కాదు, రాబోయే స్థానిక సంస్థల ఓట్ల పెట్టెలల్లా ఓట్లు వేయించుకొని అప్పుడు మాట్లాడుర్రు అని కౌంటర్ ఇస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
మమ్మల్ని గెలిపిస్తే 8,500 నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని టెంప్టింగ్ స్కీములు బంపర్ ఆఫర్ చేస్తుర్రు. అటు ఢిల్లీలో చదువు, కరెంటు, నీళ్లు, వైద్యం కరెక్ట్గా దొరకాలంటే మళ్ళా చీపురు కట్ట గుర్తుకే ఓటయ్యరని కేజ్రీవాల్ సార్ చెప్పబట్టే. ఇంకో దిక్కు గిట్ల కూడా ఓట్ల ప్రచారాలు చేస్తుర్రు.
పన్ను కడతలేరని మున్సిపాలిటీ వాళ్ళు ఊరు మీద చెత్త అంతా తెచ్చి ఇండ్ల ముంగడ వారబోసినట్టు, బ్యాంకు లోన్ కడతలేరని బ్యాంకు వాళ్ళు చెత్త తెచ్చి కంపెనీల ముంగడ వారబోసి నిరసన చేసినట్టు, ఇగో ఢిల్లీలో కూడా చీపురుగట్ట పార్టీ కన్వీనర్ కమ్ మాజీ సీఎం కేజ్రీవాల్ సార్ ఇంటి ముంగట ట్రాక్టర్ నిండా చెత్త తెచ్చి కుమ్మరిచ్చింది రాజ్యసభ ఎంపీ స్వాతి మలివాల్ మేడం. ఢిల్లీ వికాస్పురి కాడున్న చెత్త డంపింగ్ యార్డు కాడికి పోయి ఆడి చెత్తను ట్రాక్టర్లు ఎక్కించుకొని సీదా తెచ్చి మాజీ సీఎం ఇంటి ముంగడ వారబోసింది. ఇక ఢిల్లీని ఉద్ధరించిన కేజ్రీవాల్ గారు పొంకనాలు కొడుతుంటాడు కదా, ఆయన ఉద్ధరించింది ఏందయ్యా అంటే ఇదే, ఈ 5 ఏళ్ల పాలనలా ఢిల్లీకి ఇట్లా చెత్తను గిఫ్ట్ ఇచ్చిండు, అందుకే ఈ చెత్తతోటి ఏం చేసుకోవాలనో మేము ఆయననే అడుగుదామని ఇట్లా ఇంటి ముంగటనే చెత్త వారబోసినామని చెప్తున్నది. ఢిల్లీలో మోరీలు కట్టలేదు, చెత్తకుండీలు పెట్టలేదు, ఇటున్న పుల్లదీసి అటు పెట్టింది లేదు. కేజ్రీవాల్ మాటలు కోటలు దాటుతాయి, కాళ్ళు తంగేలు దాటాయి అనుకుంటే ఎత్తి 7 దోశల చెత్త వారబోసింది మేడం. ఇక ఓట్ల టైం దగ్గర పడుతున్న కొద్దీ ఇట్లా చీపురు పార్టీని నెగులకుండా చేసేందుకు ఈ తీర్ల ప్రచారాలు చేస్తున్నాయి అక్కడి పార్టీలు. మరి చూడాలిగా అక్కడి ఓటర్లు ఎవరిని మళ్ళా ఢిల్లీకి సుల్తాను చేస్తారో.
అమ్మా తల్లే, ఓ రూపాయి ఉంటే దానం చేయండి రమ్మా, నీ బాంచనైతో. సార్ దండం పెడతాం సార్, కాలు మొక్కుతా, ఓ 10 రూపాయలు ఉంటే ఇచ్చిపో సార్, నీ కాలు మొక్కుతాం. బబ్బబ్బబ్బా పటేలా దొరసాని దానం చేయండి రమ్మా అని ఇట్లా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ కాడ కొంతమంది బిచ్చపోళ్ళు అచ్చిపోయేటోళ్ళను బిచ్చమేసేదాకా ఇడవలేదట. మరి ఎవరాళ్ళు ఏం దాకా తరుచుకొనద్దాం పారి.
పైసలు కావాలి కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న. ఇక మా కార్పొరేట్లు అడుకుంటున్నాం మా జర మా రోడ్లకు పైసలు ఇవ్వరు, మా ట్రైన్లకు పైసలు ఇవ్వరు నాన్న. ఇదా కాలు మొక్కుతానే అన్న, జర పైసలు ఇవ్వాలి నాన్న.
అమ్మే అమ్మే మాదాకాలం తల్లి, ఓ రూపాయి ఉంటే దానం చేయరు సారు, నీ కాలు మొక్తా, సచ్చి మీ కడుపులో పుడతాం బాంచను, ఒక్క 10 రూపాయలుంటే ఇచ్చిపోరు సారు అని బిచ్చపోలు కూడా జాలిపడి బిచ్చమేస్తట్టు ఏమన్నా అడుక్కుంటున్నారా వీళ్ళు?
పైసలు కావాలి కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న. ఇక మా కార్పొరేట్లు అడుకుంటున్నాం మా జర.
ఈడ అడుక్కుంటున్న బిచ్చగాళ్ళని చూసి ఎవలండి వీళ్ళు గింత ప్రొఫెషనల్గా ఉన్నారు? ఇగో గీ అక్కని చూడురి, ఎన్నో చూసినట్టున్నది కదా, బాగా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ట్విట్టర్లోనే బాగా చూసినట్టు గుర్తు అని అనుమానం వచ్చిందా? అయితే మీ అనుమానం కరెక్టే, వీళ్ళంతా బిచ్చపోలు కాదు, హైదరాబాద్లో బీజేపీ కార్పొరేటర్లు. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం చిరిగిన బ్లాంకెట్గా అప్పుకొని కోరస్గా అడుక్కుంటున్నది కదా, ఎవరనుకుంటున్నారు? మన కార్పొరేటర్ ఆకుల శ్రీవానక్క కాదు, మినిమం రేంజ్ రోవరు బెంజ్ కార్ల తిరిగే శ్రీవానక్కకేంది ఈ కష్టం అంటే కలెక్షన్ల కోసం ఈ విలక్షణమైన గెటప్ వేసిర్రట పాపం వీళ్ళు.
ఇవాళ హైదరాబాద్ జిహెచ్ఎంసీ కార్పొరేషన్ మీటింగ్ ఉంటే బిచ్చపోళ్ళ గెటపులు వేసుకొని క్యారెక్టర్ల దిగిపోయారు బీజేపీ వాళ్ళు. ఇక ఆఫీస్ ముంగట వాలిపోయి అవిపించిన వాళ్ళు అందరినీ అమ్మా అయ్యా తల్లి 10 రూపాయలుంటే వేసిపోరు రవ్వా పుణ్యం వస్తుంది అని అడుక్కోబట్టిర్రు.
పైసలు కావాలని కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న ఇక మా కార్పొరేట్లు అడుక్కుంటున్నాం మా జర మేర మా రోడ్లకు పైసలు ఇవ్వు.
అయ్యో వీళ్ళగా అయితే సల్లగుండా ఎంత అయితే మాత్రం కట్టగట్టి అందరిట్లా బిచ్చగాళ్ళ పొట్టగొట్టేటట్టు అడుక్కోవాలనా? ఏం అందరు మంచిగానే సంపాదించుకొని ఉన్నారు కదా, గీ గతి ఎందుకు పట్టింది వీళ్ళకంటే బీజేపీ కార్పొరేటర్లు ఉన్న ఏరియాలకు నిధులు ఇస్తలేరట జిహెచ్ఎంసీ వాళ్ళు. దాంతో పాపం ఏదైనా పని చేద్దామంటే పైసలే లేవట. అందుకే పైసల కోసం ఇట్లా బొచ్చ పట్టుకొని బిచ్చం అడుక్కుంటున్నారట. ఎంత అంకిత భావం కదా. మరి ఇట్లయినా బొచ్చెల కలెక్షన్ వచ్చిందో లేదో ఇక వాళ్ళు అడిగే అడుగుడుకు వచ్చే ఉంటుంది లేరి, గంత దీనంగా అడగబట్టిర్రు. ఇక వచ్చిన కలెక్షన్ తోటి వార్డుల పొంటి పోయి పనులు చేస్తారు కావచ్చు. కానీ ఎక్కువసేపు అదే గెటప్పులలో తిరుగుతా ఇంత సిటీ బెగ్గర్ అసోసియేషన్ వాళ్ళు, బిచ్చగాళ్ళ సంఘాలోళ్ళు కొత్త లెవెలో మా జోన్లకు అడుగు పెట్టి మా జోలెలకు గండి కొడుతురని మిమ్ముల పట్టుకొని ఏదైనా చేయగల పైలమే అన్నలు అక్కలు. ఎందుకైనా మంచిది జేబులలో ఆధార్ కార్డులు ఐడి కార్డులు ఏ ఓటు పెట్టుకొని తిరుగురి. అన్నట్టు తొవ్వేంటి కుక్కలకు కనబడకూరి, దూరం ఉండిరి ఆయనత నాన్ లోకల్ బెగ్గర్స్ అనుకొని మీద వాడి కరవగల. కానీ ఏ మాట కామాటే కాంగ్రెస్ వాళ్ళు ఉత్తమ నటులకు గద్దర్ అవార్డులు ఇస్తామంటారు కదా, సినిమాలకు ఇచ్చేటప్పుడు వీళ్ళను కూడా పరిగణలోకి తీసుకుంటే మంచిగుండు. అంత న్యాచురల్గా నటించిర్రు, సారీ జీవించిర్రు అనే చెప్పాలి. ఇక ఇలా బెగ్గింగ్ చూసినాక జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల లక్ష్మక్క అయితే ఇట్లా ప్రెస్టేట్ అయిపోయి ఉంటుంది పాపం.
పైసలు కావాలని కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న ఇక మా కార్పొరేట్లు అడుక్కుంటున్నాం మా జర మేర మా రోడ్లకు పైసలు ఇవ్వరు, మా ట్రైన్లకు పైసలు ఇవ్వరు నాన్న కాలు పక్కనే.
జాతరలు కుంభమేళాలకు పోయే భక్తులకు మనోళ్ళ మందోళ్ళ అని చూడకుండా నీళ్ళ ప్యాకెట్లో ఇంత నాష్టనో పండ్లో ఇచ్చి ఆకలి దూపాలు తీరుస్తుంటారు కొందరు పుణ్యాత్ములు, స్వచ్ఛంద సంస్థలోళ్ళు. ఇక పోలీసు వాళ్ళు కూడా శాతనైన కాడికి సాయం చేస్తుంటారు. అయితే ప్రయాగ్రాజ్లో కుంభమేళా డ్యూటీ చేస్తున్న గీ పోలీస్ ఆయనే ఉల్టా చేసిండు. ఆకలి దూపాలు తీర్చుడు పక్కకు పెట్టుర్రి, తినే కూట్ల మన్ను పోసిండు గిట్లా.
ఓరి వీని పాపిష్టి నోట్ల మన్నువాడా, నిజంగా తినకూట్ల మన్నే పోతుండు కదా. చూసిర్రా ఎంత కావురముందో ఈ పోలీస్ ఆయనకు. అంత కష్టపడి వండి తయారు పెట్టిన డేకిసులల్లా దుమ్మెత్తిపోసిండు గంటతోటి ఇట్లా. ఒక్కదాంట్లోనే కాదు అన్నిట్లలో అట్లనే నింపి తినరాకుండా పెంటపాలు చేసిండు. మరి గింత కడుపు మంట ఎందుకైందో సార్కు? ఈడ వంటలు వండొద్దనా, మందికి తిండి పెట్టొద్దనా, ట్రాఫిక్ జామ్ అవుతుందనా, కారణమేందో తెలియదు కానీ ఏదన్నా సరే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. తినేటప్పుడు ఒక్క మెతుకు కింద పడ్డా కళ్ళకు అద్దుకొని తీసి తొక్కుట్ల పడకుండా పక్కకేస్తుంటాం. అసుంటిది వండిన వంటల మట్టి పోసిందంటే ఎసుంటి మనిషి అయి ఉండాలి. Prayagraj Sorawan police station house officer అట ఈ పుణ్యాత్ముడు. ఓ దిక్కు వచ్చే భక్తులకు ఎసుంటి తక్లీఫ్ రావద్దు, సర్కార్కు చెడ్డ పేరు రావద్దని యోగి సార్ తనలాడుతుంటే పోషమ్మ పోగేస్తే మారెమ్మ మాయం చేసిందన్నట్టు గిట్ల ఇజ్జత్ తీసే పని పెట్టుకుండి ఈ పోలీస్ ఆయన. మరి గింత బీపీ ఉన్న మనిషిని గీడెట్లా డ్యూటీలో పెట్టిరో గానీ సోషల్ మీడియాలో మస్తు ఫేమస్ అవుతుండే ఈ వీడియోతోని సారు. ఇక భక్తులకి ఇంత మేలు చేసినందుకు కుంభమేళా ఒడిశేలోపట్నే సారుకు ఘనంగా సన్మానం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారట యూపీ పోలీస్ డిపార్ట్మెంట్ల పెద్ద పోలీస్ బాసులు. చేసింది చిన్న మేళ మరి ఊకుంటందుకు.
అవోళ్ళ ఒక్కోసారి అనిపిస్తుంది వాళ్ళ జనాలు ఎంత అమాయకులు ఉంటారని. ఓట్లప్పుడు చెప్పిన హామీలను ఎవ్వలన్నా నమ్ముతారా? లీడర్లు అంటే ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్నా, ఒడ్డెక్కినాక బోడమల్లన్నా అని ఉంటుంది కదా వాళ్ళ. అది పాలిటిక్స్లో ఉండే పొలిటీషియన్ యొక్క ప్రథమ లక్షణం కూడా. అది తెలిసినాక కూడా ఓట్లకు ముందు రోడ్లు వేస్తానని మాటిస్తురి, గెలిచినాక మా ఊరి ముఖం కూడా తిరిగి చూడకపోతురి అని ఎమ్మెల్యే ఎంబడి పడితే ఏం ఫాయిదా ఉంటుంది చెప్పుర్రి.
విజయనగరం జిల్లా వేపాడ మండలం ఆతవా ఊరోళ్ళు ఎంత అమాయకులు ఉన్నారు. మా ఊరికి ఎమ్మెల్యే రోడ్డు వేయించాలని దీక్షలు చేస్తారు. ఎమ్మెల్యేగా గెలిచింది మీ ఊరికి రోడ్డు వేయించుతందుక చెప్పురి. ఏందో ఎమ్మెల్యేలను ఎన్నడు అర్థం చేసుకుంటారో ఈ జనాలు. ఎమ్మెల్యే గారు ఏమాయా మా ఊరు రోడ్డు సంగతి అనుకుంటే ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి మేడం కారుకు అడ్డం తిరిగిర్రు ఇట్లా జనాలంతా. మూడొద్దుల సంధి రోడ్డు కోసం టెంట్లు వేసుకొని మరీ దీక్ష చేస్తున్నారట ఊరోళ్ళు. రోడ్డు చక్కగా లేక ఇబ్బందులు పడుతున్నామని ఎమ్మెల్యే మేడం గారి కారు ఆపి ఆమె ముంగట గోడెలో పోసుకున్నారు. రోడ్డు ఎప్పుడేపిస్తారో చెప్పుర్రి మేడం అని నిలదీసిరు. అయితే ఎమ్మెల్యే మేడంకు ఏడలేని కోపం వచ్చింది. అర్జెంట్ పని మీద పోతుంటే నా కారు అడ్డం పడతారు, మీకు పని లేకుంటే టెంట్లు వేసుకొని కూర్చుంటే నాకు పని లేదనుకుంటున్నారా, జరుగును రొస్సు అని ఊరోళ్ళ మీద ఆగ్రహం అయిపోయింది. మా ఓట్లతోటి ఎమ్మెల్యే అయిపోయి ఇవాళ మమ్మల్నే తిడతారా అని గెరావు చేసిరు.
3 యాక్సిడెంట్లు అయ్యాయి అమ్మ ఈ రోడ్డు మీద. 3 యాక్సిడెంట్లు అయ్యాయి. మొన్న కారు పడిపోయింది లోయలో.
ప్రజలకేమన్నా అయితే ఊకుంటారు కానీ ప్రజాప్రతినిధి గారికి ప్రజలు అడ్డం తిరిగితే పోలీసు వాళ్ళు ఊకుంటారు. జనాలను ఎటోళ్ళనటు చెదరగొట్టి మేడానికి సెల్యూట్ కొట్టి మీరు ఇడికెంచి వెళ్ళిపోరి మేడం అని పంపించిర్రు ఆడికెళ్ళి.
ఎమ్మెల్యే గారు ఈ యాతో గ్రామ సమస్య మీద మాకు సంబంధం లేదన్నట్టు ఇంతమంది జనాన్ని తోసిపుచ్చి పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకొని నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు తప్పితే ఏ రకమైనటువంటి స్పష్టమైన హామీ కానీ ఏమీ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసి పారిపోయారు.
లేకుంటే ఓట్లు వచ్చినప్పుడు అన్ని మూసుకొని ఓట్లు వేయాలి కానీ ఓట్లు అయిపోయినాక ఈ పని చేయాలి ఆ పని చేయాలని లీడర్లను అడిగితే వాళ్ళకి మనసులకు వచ్చినట్టే కోపం రాదా చెప్పురి అని అనుకోబట్టిరటిగా అట్లకెళ్ళి పోయే జనాలు ఈ సంగతి చూసి.
బండ్లు, కార్లు, బస్సులు, లారీల సోంటి పెద్ద పెద్ద దొంగతనాలు చేసేటోళ్ళు వట్టిగానే పట్టుబడుతుంటారు పోలీసు వాళ్ళకు. మరి అవి అంత అల్కగా జేబులనో పర్సులనో బ్యాగులనో దాచిపెట్టుకొని కొంటవే చిన్న చిన్న వస్తువులు కావు కదా. అయితే వాటిని కూడా కాన్ రాకుండా కొట్టేసే కేటుగాళ్ళు మోపైర్రి నడుమ. కార్లను కిరాయికి తీసుకున్నట్టే తీసుకొని అటుకెళ్ళి అటే మాయం చేస్తున్నారు కొందరు దొంగ బడివేగాళ్ళు. గట్నే ఒక ఫోన్ యాప్లో 3 కార్లను బుక్ చేసుకొని ఆ కార్లను మాయం చేద్దామని చూసిరట దొంగలు. ఇంకా నయ్యం టెక్నాలజీ పుణ్యమా అని పట్టుబడ్డరు. చూడు రియాన్నో.
ఒక మహీంద్రా థార్ కారు, ఒక టాటా జెస్ట్ కారు, ఇంకో రెనాల్డ్ లార్జ్ కారు. ఇగో ఈ కంటైనర్లో పెట్టి చెన్నైకి కొట్టబోతుండట కొట్టేసిన ఆదిత్య అనే దొంగ బడివేగాడు. జూమ్ యాప్ల కారు కిరాయిలకు దొరుకుతుంటాయి కదా, కారు వాళ్ళది డ్రైవింగ్ మనది అనుకుంటా సెల్ఫ్ డ్రైవింగ్ కార్లుంటాయి. ఈ నడమ కొత్త రకం సర్వీసులు సురువైన ఇస్తుంటాయి. ఇక అట్లా వేరే వేరే యాప్లకి వెళ్ళి 3 కార్లు కిరాయి తీసుకొని కొట్టేద్దామని చూసినట్టుర్రు. అయితే ఇలా థార్ కారును కిరాయికి ఇచ్చిన ఓనరోళ్ళు ఇంకా రాకపోయింది అని 2 రోజులైనాక తీసుకుపోయిన వాళ్ళ నెంబర్కు ఫోన్ కొడితే ఇచ్చిన ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్. అరే ఇదేంద్రో అని అనుమానం వచ్చి కారు GPS టెక్నాలజీని ట్రేస్ చేస్తే అది ఎక్కడో ఏపీ బార్డర్ల ప్రకాశం డిస్టిక్లో చూపిస్తుందట. చెన్నై దిక్కు పోతుందని గుర్తుపట్టిర్రు. అరే తీసుకుపోయినాడు ఒక్క రోజులనే వస్తాడన్నాడు, రాలేదు కదా, చెప్పిన రూట్ కూడా అది కాదు, ఏదో మతలా ఉందని అనుమానం కొట్టి కారు జీపీఎస్ను ట్రేస్ చేసుకుంటా చేసుకుంటా పోతే సిగ్నల్ చూపెడుతుంది కానీ కారు అవపడతలేదు రోడ్డు మీద. కానీ పక్క పంటే ఈ కంటైనర్ పోతుంది. అంటే ఈ కంటైనర్లనే కారు ఉందని గుర్తుపట్టి అడ్డం తిరిగి ఆపి చూస్తే ఇక కారు అలానే ఉంది నిజంగానే. నడువురా బడువే నడువు అని డ్రైవర్ను పట్టుకొని పోలీస్ స్టేషన్ గుంటపోయి కంటైనర్ డోర్ తెరిస్తే అందులో ఒక్కటి కాదు 3 కార్లు బయటపడ్డాయి. కార్లకు నెంబర్ ప్లేట్లు కూడా మార్చి మూడో కంటికి అవపడకుండా కంటైనర్లు ఎక్కించి కొంటపోతున్నారట. నయ్యం జీపీఎస్ టెక్నాలజీ పుణ్యమా అని ఆ ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం హైవే కాడ పట్టుబడ్డది. కానీ ఈ అక్కడి పోలీసు వాళ్ళకి ముచ్చట చెప్తే వాళ్ళు వీళ్ళు అంతా కూడి కంటైనర్లకి వెళ్ళి కార్లను కిందికి దించిర్రు. ఇట్లా
జూమ్ యాప్ ద్వారా కార్ బుక్ చేసుకున్నారు. తీసుకొని 2 డేస్ అయింది. మూడో రోజు వచ్చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అన్ని చేసుకున్నారు. హైదరాబాద్ గీతం హోండా షోరూమ్ కాడ నుంచి లోడ్ చేసుకున్నారన్నారు. అన్లోడు చెన్నై అంట. మేము జీపీఆర్ఎస్ ఫాలో అవుతా వచ్చి ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర ట్రాప్ చేసి పట్టుకున్నామండి. కంటైనర్లో 3 వెహికల్స్ ఉన్నాయి.
హైదరాబాద్కి వెళ్ళి చెన్నైకి పోతుందట ఈ కంటైనరు. కొంటపోయి సెకండ్ హ్యాండ్లో అమ్ముకొని సొమ్ము చేసుకుందామని చూసినట్టుండు. ఆ జీపీఎస్ టెక్నాలజీ లేకపోతే మాత్రం జిందగీల కార్లు పట్టుబడేటి కాదేమో. నకిలీ ఆర్సీలు ఇన్సూరెన్సులు తయారు చేసుడు ఎంతసేపు, అడ్రస్ దొరకకుండా అమ్మి పాడెత్తుండెనో, పార్టుకు పార్టు విడదీసి స్పేర్ పార్టు లెక్క అమ్ముకుంటుండేనో దొంగోడు. చూసిరు కదా, ఇంత ఇంత పెద్ద కార్లను కొట్టేస్తారా అని పరాకతిగా కార్లను కిరాయికి ఇచ్చేటోళ్ళు పైలం. ఇక అట్లనే ఇండ్ల ముంగట కార్లు పార్కింగ్ చేసేటోళ్ళకు కూడా పైలమే. అసలే ఈ నడుమ శీతమోపోయారు కార్ల దొంగలు.
మనకు తెలియకుండా మన జేబులు గత్తిరియాలన్నా, పైసలు ఫోన్లు కొట్టేయాలన్నా జనాలు ఎక్కువ జాగలనే సెలెక్ట్ చేసుకుంటారు దొంగోళ్ళు. ఇక ఎవ్వలేని జాగల అట్లా కొట్టేసుడు చాలా కష్టం. కానీ గా జనగాంపట్నంలో ఉన్న ఎల్ఐసి ఆఫీస్ కౌంటర్ కాడ పైసలు కడుతున్న ఒక ఏజెంట్ జోబులకెళ్ళి 50,000 రూపాయల కట్టను ఒక దొంగ పోరడు ఎట్లా కొట్టేసిండో చూస్తే వాడిని తిట్టుడు కాదు, what a talent రా దొంగ పిలగా అని తారీఫ్ చేస్తారేమో.
జనగాం జిల్లా కేంద్రంలో ఉన్న ఎల్ఐసి హెడ్ ఆఫీస్ ఇది. ఇన్సూరెన్సుల కిస్తీలు కడదామని పైసలన్నీ పాయింట్ కీసలలో నింపుకొని వచ్చినట. దేవరుప్పలకేలి వచ్చిన ఎల్ఐసి ఏజెంటు కౌంటర్ కాడు ఉండి పైసలు లెక్క పెట్టుకుంటా ఒక్కొక్క పాలసీ కిస్తీ కట్టుకుంటా అని నిలబడ్డాడు. మరి ఏడంగా కనిపెట్టిండో గీ దొంగ పోరడు గాని ఇగో చేతికి ఓ ప్లాస్టిక్ కవర్ అడ్డం పెట్టుకొని అటు ఇటు తిరిగినట్టే చేసిండా. మెల్లగా పిల్లి లెక్కనే దగ్గర పోయిండి ఇట్లా. నెక్స్ట్ నేనే కట్టాలన్నట్టు కౌంటర్లో ఏదో చూస్తున్నట్టు చేసి అన్న వెనక జేబులకి వెళ్ళి కట్ట లేపనే లేపి లటుక్కున అవతల పడ్డాడు. ఇక వాడు అవతల పడ్డాక పాయింట్ జేబులో చేయి పెడితే పైసలు లేవు. లబ్బ లబ్బ లొల్లి పెట్టి ఆఫీసులో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్లో చూస్తే ఇగో ఈ దొంగ పోరని టాలెంట్ బయట పడ్డది ఇట్లా. చూడు, రెప్పకు తెలియకుండా గుడ్డును మాయం చేసినట్టు గింతనన్న డౌట్ రాకుండా ఎట్లా కొట్టేసిండో నోట్ల కట్టను. సినిమా టాకీస్ కాడ టికెట్ కౌంటర్ కాదు, ఫుల్లుగా నిండిన బస్సు కాదు, ఒకళ్ళొకళ్ళు దోసుకుంటూ పోయే మార్కెట్లో అసలే కాదు, ఎవ్వలేని జాగల. అసలు వీడు ఫోన్ కొట్టేద్దామని చేయబెట్టినట్టుండు జేబులా, కిస్మత్ కలిసి వచ్చి కట్ట కట్టే దొరికింది చేతికి అని అనుకుంటున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళంతా. మరి ఎటుకేలు వచ్చిండో ఎటు పోయిండో జనగాం పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీ చేస్తున్నారట పోరని దొరకబడుతందుకు. కానీ ఏ దొంగల బల్లే ట్రైనింగ్ అవుతుండో వీడు గాని ఆ దొంగల స్కూల్లో టాప్ స్టూడెంటే ఉన్నట్టుండు. ఇప్పుడే ఇంత టాలెంట్ చూపెడుతుండంటే పెరిగి పెద్దగా అయితే ధూమ్ సినిమాల దొంగలను మించిన స్కెచ్లు ఎత్తట్టే అవపడుతుండు పో.
టేబుల్ మీద ఓ 100 కోట్లుంచి పావు గంట టైం ఇచ్చి నువ్వెంత లెక్క పెట్టి తీసుకుంటే అంత నీకే అంటే మీరేం చేస్తారు వల్ల చేసుడు ఉండదు, షిగురు చింతాకు బరికినట్టు బరుకుడే బరుకుడు. కౌంటింగ్ మిషన్కే చక్కెర వచ్చేటట్టు ఏడి కాడ పైసలను లెక్క పెట్టి సంచులు వేసుకునుడే అంటారు కదా చాలా మంది. కానీ నువ్వు చెప్పినట్టు గన్ని పైసలు బల్ల మీద మిరపకాయలు ఆరబోసినట్టు పైసలు వారబోసి ఏరుకున్నదంతా నీకే అనేటోళ్ళు ఎవరుంటారమ్మా అని మీరు దీర్ఘాలు తీస్తుండొచ్చు, నాకు అర్థమైంది. కానీ అసోంటోళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ ఈ దునియా మీద.
ఒరక్క ఇదెక్కడి మాసరా మామ, 70 కోట్ల రూపాయలను బల్ల మీద వారవోసి ఎవలెంత ఏరుకుంటే అంత వాళ్ళకే అని ఉద్యోగులకు ఆఫర్ ఇచ్చే కంపెనీ దునియా మీద ఏడన్నా ఉంటుందా అనిపిస్తుంది. కానీ చైనాలో నిజంగా అసొంటి కంపెనీ ఉన్నది. ఇగీడ చూడురి, బెండలకు బెండలు 70 కోట్ల రూపాయలను బాక్సులలో పట్టుకొచ్చిర్రు. 70 మీటర్లున్న బల్ల మీద పైసలను ఎగజల్లిర్రు. పావు గంట టైం ఇచ్చిర్రు. కథమిగా ఎవలెంత లెక్క పెట్టి ఎంత పైసలు ఏరుకుంటారో ఆ పైసలన్నీ వాళ్ళకే అని చెప్పిర్రు. ఇక చూడురి, ఒక్కొక్కరు చిరుతపులుల కంటే స్పీడ్గా, కౌంటింగ్ మిషన్ల కంటే ఫాస్ట్గా పైసలు తీసుకోనీకే ఎట్లా పోటీ పడ్డారో.
చైనాల హెన్ మైన్ క్రేనింగ్ అనే కంపెనీ ఉన్నది. అంటే పెద్ద పెద్ద వాటి క్రేన్లు తయారు చేసే కంపెనీ అన్నట్టు. ఇక కంపెనీలు ఉద్యోగులకు ప్రతి ఏడాది వచ్చిన లాభాలకెళ్ళి బోనస్ ఇస్తుంటుందట. అయితే ఈ తాప కూడా 70 కోట్ల రూపాయలను బోనస్ ఇద్దామని డిసైడ్ అయింది. కాకుంటే ఉత్తగా అకౌంట్లు వేస్తే ఏముంటుందని ఇట్లా బల్ల మీద పైసలు వారబోసి ఎవలెంత లెక్క పెట్టి తీసుకుంటే అంత పైకం వాళ్ళకైనా ఆఫర్ పెట్టింది. అబ్బా నేనైతే రప్పరప్ప గుంజి పడేస్తుంటే అనుకుంటురేమో. ఆన్నే చిన్న షరతు కూడా పెట్టిర్రు. ఉద్యోగులను 30 టీములుగా విడగొట్టిర్రు. అందులో ఒక్కో టీం నుంచి మంచి స్పీడ్గా లెక్క పెడతాం అనుకునే ఇద్దరిని పోటీలకు రావాలని చెప్పిర్రు. అందరికి పావు గంట అంటే పావు గంట 15 నిమిషాల టైం ఇస్తాము. ఆ ఇద్దరు టీం మెంబర్లు ఎవలెంత నోట్లను లెక్కపెట్టి తీసుకుంటే ఆ టీం వాళ్ళు అన్ని పైసలు సరిసమానంగా పంచుకోవాలని చెప్పిర్రు. ఇక ఒక్కొక్కరు మిషన్ల లెక్కనే చేతులను చేసి పైసలను రప్ప రప్ప గుంజవాటిరు. అయితే ఇదే కంపెనీ ఇట్లా బోనస్ ఇచ్చుడు కొత్తేం కాదు, నిరుడు కూడా ఇట్లనే పోటీ పెట్టి 70 కోట్లు బోనస్ ఇచ్చింది. ఇది చూసి కొంతమందిగా మన కంపెనీలు ఉన్నాయి బోనస్ ఇయ్యమంటే బోనస్గా టెన్షన్లు, బీపీలు, డిప్రెషన్లు, ఆదివారాలు కూడా ఇంట్లో పెళ్ళ మోకం చూసుకుంటే ఏముంటావు, ఆఫీస్కి వచ్చి పని చేయమనే టార్చర్లే ఉంటాయని కామెంట్లు చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇసొంటి ఎక్స్పెక్ట్ చేసేందుకు ఆశకు అద్దుండాలి, సీటుకు సిగ్గుండాలి. హైకులు ఇంక్రిమెంట్లను అడిగితేనే ఆరతిపల్లెంలో శిలరేసినట్టు వేస్తుంటాయి. ఇక ఇట్లా బోనస్లని బొచ్చ పట్టుకుంటే అదే బొచ్చతోటి బొప్పి కట్టేటట్టు కొడతారని ఇక కామెడీల కామెంట్లు చేస్తున్నారు ప్రైవేట్ కంపెనీలలో పనిచేసే ఫ్రస్ట్రేటెడ్ ఎంప్లాయీస్ సోషల్ మీడియాలో.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండరు TV9.